సృష్టి ధర్మం ఏమిటి అనేది పార్వతీదేవి శివుడిని అడిగినప్పుడు శివుడు పార్వతీదేవిని గణేష్ని తీసుకుని నంది మీద ఎక్కి వెళ్తాం జరుగుతుంది. ఆ వెళ్ళిన ఇదే అమర్నాథ్ యాత్ర అండి. ఫస్ట్ది పెహలేగాం. పెహలేగాం దగ్గర నందిని వదిలేస్తాడు, నందిని విడిచిపెట్టేస్తాడు శివుడు. అంటే దానికి అర్థం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీద వ్యామోహం వదిలేయాలి, బీఎండబ్ల్యూలు వీటి మీద వ్యామోహం వదిలేయాలి అని అర్థం. అక్కడ నందిని దానం చేస్తే పని అయిపోయింది అనేది కాదండి, వదిలేయాలి, వ్యామోహాన్ని వదిలేయాలి అని అర్థం. అలాగే సెకండ్ది చాందిని చౌక్. చాందిని చౌక్ దగ్గర శివుడు చంద్రుడిని వదిలేస్తాడు. చంద్రుడిని వదిలేయడం అంటే ఆభరణాల మీద వ్యామోహాన్ని వదిలేయాలి అని అర్థం. థర్డ్ది గణేష్ చౌక్. గణేష్ చౌక్ దగ్గర గణేష్ని వదిలి విడిచిపెట్టేస్తాడు శివుడు. అంటే దాని అర్థం ఏంటంటే సంతానం మీద ఉన్న వ్యామోహాన్ని విడిచిపెట్టేయాలి. ఆడపిల్లని అంటే కూతుర్ని కోడల్ని సపరేట్ చేసి చూడటం అనే భావనని విడిచిపెట్టేయాలి, అందరూ ఒకటే అనే భావన ఉండాలి. అలాగే ఫోర్త్ది అండి శేష్నాగ్. శేష్నాగ్ దగ్గర ఏం జరుగుతుందంటే పాముని విడిచిపెట్టేయడం జరుగుతుంది శివుడు. పాము అంటే భయము, ఒక రకమైన భయము. ప్రతి మనిషిలోనూ ఎన్నో రకాల భయాలు ఉంటాయి. ఆ భయాలన్నింటినీ విడిచిపెడితేనే మనం జీవితం సఫలీకృతం అవుతుంది అని అర్థం అండి. భయం పెట్టుకున్న తర్వాత మనం ఏమి చేయలేము. పూజ చేయాలన్న భయమే, ఏది చేయాలన్న భయమే, అసలు ప్రతి దాని మీద అపనమ్మకమే. అందువల్ల భయాన్ని విడిచిపెట్టాలి అని అర్థము. భయం ఎప్పుడు వస్తుందంటే స్వార్థము, కోరికలు హెచ్చి మీరినప్పుడు భయం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆ రెండింటిని వదిలేస్తామో, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనే భావన మనలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆ భయం పోతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి అనుకునే భావన చాలా అద్భుతంగా ఉంటుందండి. అందువల్ల ఏంటంటే భయాన్ని విడిచిపెట్టాలి. అక్కడి నుంచి ఏమవుతుంది అంటే శివుడు పార్వతి గుహలోకి వెళ్ళడం జరుగుతుందండి. గుహలోకి వెళ్ళిన తర్వాత అది శివలింగ ఆకారంలో మంచు ఏర్పడటం జరుగుతుంది. అది మాత్రమే మనకి కనిపిస్తుంది. దాని అర్థం ఏంటంటే మంచు సూర్యకిరణాలు పడిన వెంటనే మంచు కరిగిపోద్ది. మంచు కరిగిపోయినట్టే జీవితం కూడా ఏమీ లేదు, కరిగిపోతుంది. ఆ కరిగిపోయే జీవితం కోసం, ఏమీ లేని జీవితం కోసం ఇంత స్వార్థపూరితంగా ఒకరినొకరు చంపుకుని నరుకునే అంత భావనను పెంచుకోకుండా ఎంత ఎట్లా వచ్చామో అట్లాగే పోతామనే భావన పెట్టుకుని జాగ్రత్తగా మసలాలి అనేది దీని యొక్క అమర్నాథ్ యాత్ర యొక్క మూల రహస్యం అండి. ఎప్పుడైతే మనం ఈ భావనతో ఉంటామో జీవితం అంతా చాలా బాగుంటుంది. ఎవరి మీద మనకి వ్యతిరేకత ఉండదు, ఎవరి మీద మనకి కోపం ఉండదు, ఎవరి మీద మనకి ద్వేషం ఉండదు. ఇదే అమర్నాథ్ యాత్ర యొక్క మూల రహస్యం అండి. సృష్టి అంతా కరిగిపోతుంది, భూమి అనేది ఉండదు అనేదే అమర్నాథ్ యాత్ర యొక్క మూల రహస్యం. అంతే తప్పించి మన దాన ధర్మాలు చేసేసి అవన్నీ శేషనాగుని అంటే నా నాగుల పడగని ఒకటి, అలాగే నందిని ఒక విగ్రహాన్ని, అలాగే గణేష్ విగ్రహాన్ని, అలాగే చందమామ విగ్రహాన్ని దానాలు చేసేస్తే మన పాపాలు పోతున్నాయి అనేది కాదండి. అది కానే కాదు. మనకున్న వ్యామోహాన్ని, మనకున్న భయాలని వాటిని వదిలేయాలి అని చెప్పడమే అమర్నాథ్ యాత్ర యొక్క ముఖ్య లక్షణం, ముఖ్య ఉద్దేశం. ఇదే అమర్నాథ్ యాత్ర అండి. ఈ వ్యామోహాలన్నీ మనం ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడు మనం చేసే ఏ పూజ అయినా, ఏ దర్శనమైనా, ఏ దైవ దర్శనమైనా, పుణ్యక్షేత్ర దర్శనమైనా సత్ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారాలు ఉన్నాయండి. మనం ఈ భావనలు ఏమి వదిలిపెట్టకుండా, ఈ వ్యామోహాలు ఏమి విడిచిపెట్టకుండా మనం అమర్నాథ్ యాత్ర చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అండి. అందువల్ల యాత్ర చేయడం అనేది ప్రాముఖ్యం కాదండి. మనలో ఉన్న వ్యామోహాలన్నీ వదిలేసేసి అప్పుడు పుణ్యక్షేత్ర దర్శనము, దైవ దర్శనం చేసుకుంటే వాటి యొక్క ఫలితాలు, సత్ఫలితాలు మనకి లభిస్తాయండి.